వారు కూడా దాన్ని కోఆపరేట్ చేస్తే కనుక సభ ఈ సెషన్స్ ముగిసిన తర్వాత మీతో కూడా సంప్రదించి, అందరితో సంప్రదించి ఒక్కరోజు మీరు అది అవగాహన అనుకోండి, మా హోస్ట్ అనుకోండి, భీమవరంలో పెడతాను, మీరందరూ రావాలని చెప్పి, మంత్రులతో సహా రావాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. దయచేసి అందరూ కూడా తెలుసుకోవాలి. నేను కూడా ఈ సభలోకి ఒక విషయం చెప్పాలి, ఇక్కడ ఇక్కడ ఒక విషయం చెప్పాలి. ఎఫ్ఎం గారు ఎఫ్ఎం గారు నేను వాస్తవంగా నేను ఏ చట్టసభలోనూ కూడా ఎప్పుడు సభ్యుడిని కాదు. అసలు అసెంబ్లీ ఎక్కడ ఉంటుందో కూడా నాకు తెలియనే తెలీదు. నేను ఒక ఎమ్మెల్సీగా నాకు ఇచ్చారు. ఇచ్చిన రోజునే మరుస అదే రోజు నన్ను చైర్మన్గా ఎన్నుకున్నారు. అసలు ఏం చేయాలనేది నాకు తెలియదు. నేను చెప్పాను ఇచ్చేటప్పుడు, అయ్యా నాకు అనుభవం లేదు, నేను దాన్ని చేయలేనేమో అంటే నేర్చుకుంటావులే చేయని చెప్పి ఆనాడు ప్రోత్సహించడం జరిగింది. అంచేత నాకంటే కూడా మీరు చాలామంది అనుభవం ఉన్న వాళ్ళు ఉన్నారు, నేర్చుకోవాలి. ఎవరు పుడతానే ఎమ్మెల్యేగా పుట్టరు, పుడతానే రాజకీయ నాయకుడిగా పుట్టరు. ఏ రంగంలో అయినా సరే, రాజకీయం కానీ వ్యవసాయం కానీ, లేకపోతే మనం కష్టపడాలి. ముఖ్యంగా మరి నారాయణ గారి గురించి చాలామంది చెప్తారు, ఆయన అంత వయసులో అంతున్నా కూడా మరి ఆయన కష్టపడే తీరు మాకు, ఎందుకంటే ఎందుకు చెప్తారంటే మాకు భీమవరంలో వాళ్ళ వియ్యంకుడు గారు వియ్యంకుడు ఉన్నాడు కనుక మాకు ఆ సమాచారం ఎప్పుడు మాట్లాడుకుంటూ ఉంటాం. కనుక ఒక వ్యక్తి సమాజంలో ముందుకు వచ్చాడన్నా లేకపోతే సమాజంలో చెడిపోయాడన్నా ఏదో ఒక కారణం ఉంటుంది. బాగుపడిన వ్యక్తి వెనకాల తన కష్టం ఉండొచ్చు, చెడిపోయిన వ్యక్తి వెనకాల తనకు అవగాహన లోపమో లేకపోతే అతని అలవాట్లో ఉండొచ్చు. కనుక దయచేసి ఇది ఈ రోజుతోటి ఫస్ట్ కాదండి, లాస్ట్ కాదు. మీరు అన్ని అనేక రోజులు రాజకీయాల్లో ఉండాలి, అనేక సందర్భాల్లో అనేక పదవుల్లో ఉండాలి. ఈ రోజుని ఉన్నటువంటి ఈ పార్టీలో ఉన్న వాళ్ళు ఆ పార్టీలో ఉంటున్నారు, ఆ పార్టీలో ఉన్న వాళ్ళు ఈ పార్టీలో ఉంటున్నారు. కనుక గౌరవాలు అనేది అవన్నీ వ్యక్తిగతం లేకపోతే మనోభావాలు. ఏ పార్టీలో ఉన్న ప్రజాస్వామ్యంలో వాళ్ళ ఇష్టం. కానీ రేపొద్దున్న పలకరించుకునే స్థితి కానీ మాట్లాడుకునేటటువంటి స్థితి కానీ పోగొట్టుకోవద్దని చెప్పి దయచేసి మిత్రులందరికీ కూడా తెలియజేసుకుంటూ, హలో ఇక్కడ మాట్లాడతారు మీరు, ఒక నిమిషం క్లోజ్ చేయండి.
అధ్యక్ష, ఇప్పుడు తమరు చెప్పిన రూలింగ్ కానీ ఇచ్చిన సజెషన్ కానీ మనస్ఫూర్తిగా దాన్ని మేమందరం దాన్ని అంగీకరిస్తున్నాం, ఆహ్వానిస్తున్నాం అధ్యక్ష. మంత్రి గారు వచ్చి ఇంకో విషయాన్ని కూడా అడిగారు అధ్యక్ష. ఇద్దరితో ఆ సబ్జెక్ట్ ఆపండి, ఇది చాలా అవసరమైన డిబేట్ అధ్యక్ష. ఇది వారికే ముందు మేము పెడతామంటే కాదు, మా ప్రభుత్వం ప్రతిపాదిస్తామని చెప్పారు అధ్యక్ష. అయితే ఓకే అని చెప్పాము. ఎందుకంటే ఎవరు ప్రతిపాదించినా చర్చ జరగాలి కాబట్టి దానికి అభ్యంతరం లేదు అధ్యక్ష. కాకపోతే మంత్రులు అందరూ మాట్లాడతారంటే ఒక సభ్యుడు మాట్లాడితే ఒక మంత్రి మాట్లాడమండి, మళ్ళీ సభ్యుడు మాట్లాడితే ఇంకో మంత్రి మాట్లాడమండి. అంతేగాని మంత్రులు ఐదుగురు మాట్లాడి ఇంత చేస్తారని మాత్రం అది సమంజసం కాదు అధ్యక్ష. దయచేసి ద- దయచేసి
నా ఉద్దేశం అయితే నా నా ఉద్దేశం ఎఫ్ఎం గారు ఒక్క నిమిషం ఒక్క నిమిషం నా ఉద్దేశం అయితే
ఒక మంత్ అయితే పర్వాలేదు అధ్యక్ష.
కాదు కాదు ఎల్ఓపి గారు ఒక్క నిమిషం. ఇప్పుడు ఇంకా మనం ఇంకొక గంట నడుపుకుంటే
రేపు రేపు పెట్టండి సబ్జెక్టు, తప్పులేదు, రేపు పెట్టండి. ఆ? ఆ, ఆ, తప్పులేదు. రేపు వచ్చి మన మన అగ్రికల్చర్ ఎల్లుండి పెట్టండి,
అధ్యక్ష అధ్యక్ష
సార్ చెప్పండి.
ఎల్లుండి పెట్టండి. అగ్రికల్చర్ ఇంపార్టెంట్ కాబట్టి రేపు పెట్టుకొని ఎల్లుండి పెట్టండి, తప్పులేదు.
బీఏసీలో తమ అధ్యక్షతన ప్రభుత్వం తరఫు నుంచి మేము సూపర్ సిక్స్ కార్యక్రమం తీసుకెళ్దామని ఖచ్చితంగా ఆ రోజు స్పష్టంగా మీకు చెప్పడం జరిగింది.
ఆ.
మీరు కూడా అంగీకరించారు, వారు కూడా అంగీకరించారు అధ్యక్ష. అయితే సూపర్ సిక్స్లో నలుగురు మంత్రుల్లో మేము ఆ డిపార్ట్మెంట్ గురించి చెప్పాలి అధ్యక్ష. మా స్టేట్మెంట్ మేము చెప్పినాక కాదు, మా స్టేట్మెంట్ మా స్టేట్మెంట్ మేము చెప్పినాక మీకు ఏమైనా క్లారిఫికేషన్స్ ఉంటే తప్పకుండా ఆ గౌరవ సభ్యులు అడిగిన దానికి మేము సమాధానం చెప్తాం అధ్యక్ష.
చెప్పొద్దంట్లా, చెప్పకపోవటానికి ఎలా కుదురుతుంది? చెప్పాలి. ఒక్క నిమిషం వినండి బాబు, నేను మాట్లాడుతుంటే మీరు మాట్లాడితే ఏ ఏ ఇది మంచి పద్ధతి కాదు.
వినండి ఒక్క నిమిషం. అదే
ఏ ఏంటిది? ఇప్పుడు సార్ చెప్పిన విషయాన్ని నేను ముందుగానే అన్నాను. ఏమన్నానంటే మంత్రులు ఇంట్రడక్షన్ ఇస్తే గనక మాట్లాడొచ్చాను.
కరెక్ట్,
కానీ ఎఫ్ఎం గారు ఏమన్నారంటే టైం టేకింగ్ కోసం అని చెప్పి తర్వాత మాట్లాడతాం కూర్చో తర్వాత మాట్లాడతామని చెప్పారు.
we leave it.
అయినా ఇప్పుడు ఏం పెద్ద ఇబ్బంది ఏం లేదు. దయచేసి క్లుప్తంగా ఒక ఐదేసి నిమిషాలు మెంబర్లు మాట్లాడి మంత్రులు కూడా క్లుప్తంగా మాట్లాడితే మనం చర్చని
సమయం సమయం సరిపోదు అధ్యక్ష. We leave it to you. అవసరం అనుకుంటే మనం ఇంకో రోజు తీసుకుందాం, ఇంకో రోజు తీసుకుందాం అధ్యక్ష, ఇంకో రోజు తీసుకుందాం.
ఓకే ఓకే మీరేం నిర్ణయం తీసుకున్నా ఇబ్బంది ఏం లేదు, నాకేం ఇబ్బంది లేదు.
ఒకటి పెట్టుకున్నాం అధ్యక్ష, ముందుకుండా ప్లాన్ చేసాం.
ఓకే,
రేపు డిస్కస్ చేద్దాం అధ్యక్ష.
రేపంటే మళ్ళీ వ్యవసాయం ఉందని అభ్యంతరం పడుతుంది.
ఏది ఏది రేపు ఇది చేద్దాం, రేపు ఎల్లుండి చేద్దాం. రే ఈ రోజుది రేపు చేద్దాం, రేపు ఎల్లుండి చేద్దాం, మాకేం అభ్యంతరం లేదు. ఇప్పుడు ఈ రోజుది రేపు పెట్టండి అధ్యక్ష, రేపు ఏదైతే అనుకున్నాం ఎల్లుండి పెట్టండి, నో ప్రాబ్లం.
ఎఫ్ఎం ఎల్ఓపి గారు ఓ పని చేద్దాం, రేపు రాగానే
నేను అంటుంది ఏంటంటే ఇది ఎంత ఇది ఎంత మీకు మాకు ముఖ్యమో సూపర్ సిక్స్ మీద ఇది దీని మీద చర్చ, వ్యవసాయం కూడా అంత ముఖ్యం, మీకు ముఖ్యం మాకు ముఖ్యం, రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తున్నారు. దానికి అందుకు ఇది ఇవాళ సగం జరిగింది కాబట్టి దీన్ని ఎల్లుండి తీసుకొని రేపు వచ్చి వ్యవసాయమే పెట్టండి. మ- అంటే మేమేమి పోటీ కాదు, ఇది పోటీ కాదు, వ్యవసాయం అనేది చాలా అవసరం కాబట్టి అది.
నేనేమంటానంటే ఎల్లుండి కూడా ఉంది కాబట్టి మేము ఎట్టి పరిస్థితులు వ్యవసాయం డిస్కస్ చేయాలి, మాకు పట్టుదల ఉంది అన్ని చెప్పాలి.
రేపు
ఎక్కడైనా కూడా ఈ వేళ ఎల్లుండి పెట్టేది పద్ధతి ఏంటంటే ఈ వేళ రేపు పెట్టండి, రేపు ఎల్లుండి పోస్ట్ చేయండి, మేము డిస్కస్ చేసి వెళ్తాం.
మంత్రి గారు ఎల్ఓపి గారు రేపు రేపు ఈ ఈ డిస్కషన్ మీద ఒక గంటన్నర పెడదాం, తర్వాత మిగతాది వ్యవసాయం మీద పెడదాం.
అన్నీ చెప్పి వెళ్తాను, గంటన్నర చెప్పమని చెప్తాను నన్ను టోటల్గా.
ఒక గంటన్నర ఇది పెడతాము టైం ఫిక్స్ చేసి, తర్వాత కంటిన్యూషన్ వ్యవసాయం మీద పెడదాం. ఓకే, క్లోజ్ చేద్దామండి, క్లోజ్ చేద్దాం. లేదు లేదు లేదు.
అలాగే అలాగే ఇది చిన్నది. In accordance with Rule one twenty-three of Rules of Procedure and Conduct of Business in the Andhra Pradesh Legislative Assembly, I transmit a copy of each of the following bills as passed by the Legislative Assembly on twenty-fourth September twenty twenty-five and signed by me. The Andhra Pradesh Grama Sachivalayams and Ward Sachivalayams Amendment Bill twenty twenty-five, L A Bill number nineteen of twenty twenty-five. The Andhra Pradesh State Agriculture Aquaculture Development Authority Amendment Bill twenty twenty-five, L A Bill number twenty of twenty twenty-five. ఇప్పుడు వచ్చిందా? In accordance with Rule one twenty-three of Rules of Procedure and Conduct of Business in the Andhra Pradesh Legislative Assembly, I transmit a copy each of following bills as passed by the Legislative Assembly on twenty-fifth September twenty twenty-five, signed by me. The Andhra Pradesh Municipal Laws Amendment Bill twenty twenty-five, L A Bill number twenty-one of twenty twenty-five. The Andhra Pradesh Municipal Laws Second Amendment Bill twenty twenty-five, L A Bill number twenty-two of twenty twenty-five. The Andhra Pradesh Municipal Laws Third Amendment Bill twenty twenty-five, L A Bill number twenty-three of twenty twenty-five. The Andhra Pradesh Municipal Laws Fourth Amendment Bill twenty twenty-five, L A Bill number twenty-five. The Andhra Pradesh Municipal Municipalities Amendment Bill twenty twenty-five, L A Bill number twenty-five of twenty twenty-five. The House is adjourned to meet again at ten A M on Friday, the twenty-sixth day of September twenty twenty-five.